అందరికీ నమస్కారం అండి. రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో విజయవాడ శ్రీ కనకదుర్గమ్మ అమ్మవారి శరన్నవరాత్రులు ఎప్పటి నుండి ప్రారంభమై ఎప్పుడు ముగుస్తాయి, అలాగే ఏ రోజున ఏ తిథి రోజున ఏ అలంకరణతో అమ్మవారిని అలంకరిస్తారు, అలాగే మూలా నక్షత్రం ఏ రోజున వచ్చింది అనే విషయాన్ని ఈ వీడియో ద్వారా పూర్తిగా తెలుసుకుందాం. రెండు వేల ఇరవై నాలుగు విజయవాడ శ్రీ కనకదుర్గమ్మ అమ్మవారి శరన్నవరాత్రులు ప్రారంభం శ్రీ క్రోధినామ సంవత్సరం, దక్షిణాయనం, శరత్ ఋతువు, ఆశ్వయుజ మాసం, శుక్లపక్షం రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ మూడు గురువారం నుండి ప్రారంభమయ్యి రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ పన్నెండు శనివారం విజయదశమితో విజయవాడ కనకదుర్గమ్మ అమ్మవారి శరన్నవరాత్రులు ముగుస్తాయండి. విజయవాడ ఇంద్రకీలాద్రిపై దసరా శరన్నవరాత్రుల మొదటి రోజు రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ మూడు గురువారం. ఈ రోజున తిథి శుద్ధ పాడ్యమి. ఈ రోజున నక్షత్రం హస్త. ఈ రోజున దుర్గాదేవి అమ్మవారు శ్రీ బాలా త్రిపుర సుందరీ దేవిగా భక్తులకు దర్శనమిస్తారు. దసరా శరన్నవరాత్రుల రెండవ రోజు రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ నాలుగు శుక్రవారం. ఈ రోజున తిథి విదియ. ఈ రోజున నక్షత్రం చిత్త. ఈ రోజున దుర్గాదేవిని గాయత్రీదేవిగా అలంకరిస్తారు. దసరా శరన్నవరాత్రుల మూడవ రోజు రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ ఐదు శనివారం. ఈ రోజున తిథి తదియ, నక్షత్రం స్వాతి. ఈ రోజున దుర్గాదేవి అమ్మవారిని అన్నపూర్ణాదేవిగా అలంకరిస్తారు. శరన్నవరాత్రుల నాలుగవ రోజు రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ ఆరు ఆదివారం. ఈ రోజున తిథి చవితి, నక్షత్రం విశాఖ. ఈ రోజున దుర్గాదేవి అమ్మవారిని శ్రీ లలితా త్రిపుర సుందరీ దేవిగా అలంకరిస్తారు. దసరా శరన్నవరాత్రుల ఐదవ రోజు రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ ఏడు సోమవారం. ఈ రోజున తిథి పంచమి. ఈ రోజున నక్షత్రం అనురాధ. ఈ రోజున దుర్గాదేవి అమ్మవారిని మహాచండీదేవిగా అలంకరిస్తారు. దసరా శరన్నవరాత్రుల ఆరవ రోజు రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ ఎనిమిది మంగళవారం. ఈ రోజున తిథి షష్ఠి, నక్షత్రం జ్యేష్ఠ. ఈ రోజున దుర్గాదేవి అమ్మవారు మహాలక్ష్మీదేవిగా భక్తులకు దర్శనమిస్తారు. దసరా శరన్నవరాత్రుల ఏడవ రోజు రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ తొమ్మిది బుధవారం. ఈ రోజున తిథి సప్తమి. ఈ రోజున నక్షత్రం మూలా నక్షత్రం. ఈ మూలా నక్షత్రం రాత్రి ఒంటి గంట ముప్పై తొమ్మిది నిమిషాల వరకు ఉన్నదండి. ఈ రోజేనండి అతి ముఖ్యమైన అలంకరణ. దుర్గాదేవి అమ్మవారు శ్రీ సరస్వతీదేవి అలంకరణలో భక్తులకు దర్శనమిస్తారు. దసరా శరన్నవరాత్రుల ఎనిమిదవ రోజు రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ పది గురువారం. ఈ రోజున తిథి అష్టమి, నక్షత్రం పూర్వాషాఢ. ఈ రోజున అమ్మవారు దుర్గాదేవిగా భక్తులకు దర్శనమిస్తారు. దసరా శరన్నవరాత్రుల తొమ్మిదవ రోజు రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ పదకొండు శుక్రవారం. ఈ రోజున తిథి నవమి, నక్షత్రం ఉత్తరాషాఢ. ఈ రోజున ఇంద్రకీలాద్రిపై అమ్మవారు మహిషాసుర మర్దిని రూపంలో భక్తులకు దర్శనమిస్తారు. దసరా శరన్నవరాత్రుల ఆఖరి రోజు రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ పన్నెండు శనివారం. ఈ రోజున తిథి దశమి. ఈ రోజున నక్షత్రం శ్రవణ నక్షత్రం. ఈ రోజున దుర్గాదేవి అమ్మవారు శ్రీ రాజరాజేశ్వరి దేవిగా భక్తులకు దర్శనమిస్తారు. విజయవాడ ఇంద్రకీలాద్రిపై దర్శన సమయాలు ఎప్పుడెప్పుడు ఉన్నాయో తెలుసుకుందామండి. ఈ శరన్నవరాత్రులలో దర్శన సమయాలు అక్టోబర్ మూడు అంటే శరన్నవరాత్రుల మొదటి రోజు. ఈ రోజు ఉదయం ఎనిమిది గంటల తర్వాత అనగా స్నపనం అనంతరం భక్తులకు అమ్మవారి దర్శనం కలగజేస్తారండి.
ఉన.
అలాగే మిగిలిన రోజులలో ఉదయం మూడు గంటల నుండి రాత్రి పది గంటల వరకు ఆలయం దర్శనాలు ఉన్నాయండి. అలాగే ముఖ్యమైన రోజు మూలా నక్షత్రం రోజున రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ తొమ్మిది బుధవారం రోజున ఉదయం రెండు గంటల నుండి రాత్రి పదకొండు గంటల వరకు అమ్మవారి దర్శనం మనకు కలగజేస్తారండి. అలాగే దసరా శరన్నవరాత్రుల ఆఖరి రోజు విజయదశమి రోజున అక్టోబర్ పన్నెండు శనివారం. ఈ రోజున పూర్ణాహుతి, కలశ ఉద్వాసన, తెప్పోత్సవం, సెమీ పూజను నిర్వహిస్తారండి. తెలుసుకున్నారు కదండి, రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో విజయవాడ ఇంద్రకీలాద్రిపై దసరా శరన్నవరాత్రులు ఎప్పటి నుండి ప్రారంభమై ఎప్పుడు ముగుస్తాయి, అలాగే మూలా నక్షత్రం ఏ రోజున వచ్చింది, దర్శన సమయాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.